ధార్మిక కార్మిక క్షేత్రం రాజన్న సిరిసిల్ల జిల్లా వార్తల సమాహారం ఎస్ఎస్ న్యూస్ కి స్వాగతం. ఈ రోజు వార్తలు. కొలిచిన వారికి కొండంత అండగా ఉంటూ పిల్లా పాపలతో పాటు పాడి పంటలను చల్లగా కాపాడే యాదవుల ఆరాధ్య దైవం శ్రీ చౌడాలమ్మ తల్లి కళ్యాణ మహోత్సవం ముస్తాబాద్ మండలం కొండాపూర్లో అంగరంగ వైభవంగా సాగింది. ముస్తాబాద్ మండలం కొండాపూర్ గ్రామంలో శ్రీకృష్ణ యాదవ్ సంఘం ఆధ్వర్యంలో ఆలయ వార్షికోత్సవంలో భాగంగా నిర్వహిస్తున్న శ్రీ చౌడాలమ్మ కళ్యాణ మహోత్సవ వేడుకలు అంగరంగ వైభవంగా సాగుతున్నాయి. ఈ ఉత్సవాల్లో భాగంగా శుక్రవారం ఉదయం పన్నెండు గంటలకు శ్రీ చౌడాలమ్మ కళ్యాణ కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించారు. సాయంత్రం గావు పట్టుట కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా యాదవ్ సంఘం సభ్యులు మాట్లాడుతూ చౌడాలమ్మ ఆలయ వార్షికోత్సవం అత్యంత వైభవంగా నిర్వహిస్తూ పెద్ద ఎత్తున గ్రామస్తులు తరలివచ్చి అమ్మవారికి కట్న కానుకలు సమర్పించి కృపా కటాక్షాలు పాడి పంటలతో చల్లంగా చూడాలని మొక్కులు సమర్పించుకుంటున్నారు. అనంతరం అన్నదాన కార్యక్రమం చేపట్టారు. అమ్మవారిని దర్శించుకున్నందుకు మండల ప్రజా ప్రతినిధులు, నాయకులు, గ్రామస్తులు తరలివచ్చారు. ఈ కార్యక్రమంలో శ్రీకృష్ణ యాదవ్ సంఘం సభ్యులు, కుల బాంధవులు, గ్రామస్తులు తదితరులు పాల్గొన్నారు.
ముస్తాబాద్ రాజన్న సిరిసిల్ల రాజన్న సిరిసిల్ల జిల్లా ముస్తాబాద్ మండలంలోని కొండాపూర్ గ్రామంలో శ్రీ చౌడాలమ్మ కళ్యాణ మహోత్సవము గత మూడు రోజులుగా అంగరంగ వైభవంగా జరుగుతున్నది. ఇట్టి కార్యక్రమానికి వివిధ గ్రామాల నుండి భక్తులు పెద్ద ఎత్తున విచ్చేసి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేస్తున్నారు. అలాగే ఈరోజు మూడు గత మూడు రోజులుగా ఈరోజు మూడు రోజుల్లో భాగంగా ఈరోజు కార్యక్రమం చౌడాలమ్మ కళ్యాణ మహోత్సవం జరుగుతున్నది. ఇట్టి కార్యక్రమంలో భక్తులు పెద్ద ఎత్తున వచ్చేసి హాజరయ్యారు. ఇట్టి కార్యక్రమంలో మా యాదవ సంఘ సభ్యులు పెద్ద ఎత్తున విచ్చేసి మా కుల సంఘంలో ఆధ్వర్యంలో అంగరంగ వైభవంగా జరుగుతున్నది. కావున చౌడాలమ్మ కృప ఎల్లవేళలా యాదవ్ యాదవ సంఘ సభ్యులు అలాగే రాజన్న సిరిసిల్ల జిల్లా ప్రజలపైన ఉండాలని కోరుకుంటూ ఇట్లు శ్రీకృష్ణ యాదవ సంఘం కొండాపూర్.
సౌడాలమ్మ విగ్రహ ప్రతిష్ట మరియు అమ్మవారి కళ్యాణం అంగరంగ వైభవం జరుపుకోవడం జరిగింది. ఇటు కార్యక్రమానికి భక్తులు అధిక సంఖ్యలో భక్తులు ఇంకా రావాలని కోరుతున్నాము. అన్నదానం కూడా చేస్తున్నాము. ఇట్టి సౌడాలమ్మ కృప వలన మా ఊరి పైన వర్షాలు బాగా పడి పంట సమృద్ధిగా పండాలని, మా మా యాదవ సోదరులు అందరూ గొర్రెలు మేకలు సమృద్ధిగా ఉండాలని కోరుతూ ఆ సౌడాలమ్మ కృప పాత్ర కావాలని కోరుతున్నాము.
కొల్లమంది గ్రామంలో రాష్ట్ర ప్రభుత్వం బిల్లులు చెల్లించలేదని గ్రామ పంచాయతీకి తాళం వేసి నిరసనలు తెలుపుతున్నారు మాజీ సర్పంచ్ కేశవరావు. కొల్లమంది గ్రామంలో రాష్ట్ర ప్రభుత్వం బిల్లులు చెల్లించలేదని గ్రామ పంచాయతీకి తాళం వేసి నిరసనలు తెలుపుతున్నారు మాజీ సర్పంచ్ కేశవరావు.
గదే ఈమె చేసి ఒక పని చేయి, పది గుంటలు ఇచ్చిపెట్టు, దాంట్లో పింగేయాలని పదిహేను గుంటలు
కేస్తుండు కే.
ఏ దగ్గర రా.
అలా పౌడర్ ఇస్తారా ఫోన్లో?
నమస్కారం ముఖ్యమంత్రి గారు, నా పేరు కేశవరావు, రాజన్న సిరిసిల్ల జిల్లా గంభీరావుపేట మండలము కోళ్ళమది గ్రామ మాజీ సర్పంచ్గా పనిచేశానండి. ఈ గత ఐదు సంవత్సరాల నుండి మేము చేసినటువంటి పనులకు రాష్ట్ర ప్రభుత్వం కానీ కేంద్ర ప్రభుత్వం కానీ మమ్మల్ని అశ్రద్ధ చేసి మాకు నిధులు ఇవ్వకుండా నానా ఇబ్బందులకు గురి చేసింది.
కనీసము సర్పంచ్లకు ఇచ్చే గౌరవ వేతనాలు కూడా ఒక్క రెండు సంవత్సరాల గౌరవ వేతనాలు కూడా మాకు పూర్తిగా రాలేదండి. మేము చేసినటువంటి పనులకు బిల్లులు ఇవ్వమని కలెక్టరేట్ కార్యాలయాల చుట్టూ, డిపిఓ ఆఫీస్ చుట్టూ తిరిగినా కానీ వాళ్ళు పట్టించుకోవడం లేదు. పైనుండి డబ్బులు రాలేదు, డబ్బులు వచ్చినాక ఇస్తామని చెప్పి మమ్మల్ని కాలయాపన చేశారు. మా పదవీ కాలం ముగిసినా కూడా ఇప్పటి వరకు ఎలాంటి స్పందన లేదు. ఇక తమరైతే మా సర్పంచ్లను డబ్బులు ఇస్తలేరు, సర్పంచ్లు ఆత్మహత్యలు చేసుకున్నారని ప్రచారం చేసి మా మా పై నుండి మీరు గద్దెనెక్కినారు. మీరు కూడా గత ఐదు నెలల నుండి సర్పంచ్లకు వచ్చే బిల్లులు కానీ, గ్రామ పంచాయతీలకు ఇచ్చే నిధులు కానీ ఇప్పటి వరకు ఒక రూపాయి కూడా ఇవ్వలేదు. దయచేసి మా సర్పంచ్ల బాధలు, ఇప్పటికే నూట వందల మంది సర్పంచులు చనిపోయారు. మా జిల్లాలో పది మంది సర్పంచులు ఆత్మహత్యలు చేసుకున్నారు, హార్ట్ అటాక్లు వచ్చి చనిపోయారు. ఈ బాధలకు తట్టుకోలేక కనీసం ఇప్పటికైనా మమ్మల్ని గుర్తించి మా సర్పంచ్లకు వచ్చే పెండింగ్ బిల్లులను వెంబడి ఇచ్చి మమ్మల్ని ఆదుకోవాలని వేడుకుంటున్నాను సార్. ఇక నా సమస్యకు వచ్చేసరికి నాకు గ్రామ పంచాయతీలో గ్రామానికి చేసినటువంటి పనులకు సంబంధించిన ఎనిమిది లక్షల రూపాయలు అవి రావాలండి. ఈ భవనము కొత్తగా ఈజీఎస్ నిధులతో నిర్మించానండి. ఇరవై లక్షల రూపాయలకు ఇరవై రూపాయలు కూడా ఇప్పటివరకు రాలేదు. మరియు గ్రామంలో ఇంటింటా ఇంకుడు గుంతలు నిర్మాణం చేశానండి. అవి ఒక మూడు లక్షల రూపాయలు రావాలండి. గ్రామంలో రైతులకు సంబంధించినటువంటి రోడ్లు పోసాము. ఆ రోడ్లకు ట్రాక్టర్ వాళ్లను గవర్నమెంట్ నమ్మి ట్రాక్టర్లు పెట్టి పనులు చేశామండి. ఆ ట్రాక్టర్ వాళ్ళు రోజు ప్రొద్దున సాయంత్రం నా ఇంటి చుట్టూ తిరుగుతున్నారు. దయచేసి నా బాధ అర్థం చేసుకొని రాష్ట్రంలో ఉన్న అందరి సర్పంచ్లకు పెండింగ్ బిల్లులు వెంటనే ఇచ్చి మా సర్పంచ్ల ప్రాణాలను, మా సర్పంచ్ల కుటుంబాలను ఆదుకోవాలని సవినయంగా కోరుకుంటున్నాను సార్.
ఉరుములు మెరుపులు పిడుగులతో కురుస్తున్న వర్షాల దృష్ట్యా మండల ప్రజలందరూ అప్రమత్తంగా ఉండాలని ఎస్ఐ సుధాకర్ తెలిపారు. మండలంలో ఉరుములు మెరుపులు పిడుగులతో కురుస్తున్న వర్షాల దృష్ట్యా ప్రజలు అప్రమత్తంగా ఉండాలని, వర్షం పడుతున్న సమయంలో ఎవరూ కూడా చెట్ల కిందకు బయటకు వెళ్లొద్దని, చెట్ల మీద పిడుగులు పడే అవకాశం ఎక్కువగా ఉంటుందని తంగళ్లపల్లి ఎస్ఐ డి సుధాకర్ తెలిపారు. శుక్రవారం అకస్మాత్తుగా పిడుగులు పట్టడంతో జిల్లాలో ఇద్దరు అక్కడికక్కడే మృతి చెందారని, వర్షాలు కురుస్తున్న సమయంలో ఎవరూ కూడా బయటకు వెళ్లొద్దని, ఈదురుగాలులకు విద్యుత్ తీగలు కూడా తెగి మీద పడి ప్రమాదాలు జరిగే అవకాశం ఉంటుందన్నారు. అంతేగాక వర్షాల దృష్ట్యా వాగులు, చెరువులు, కుంటలు నిండుకుండలాగా ఉంటాయి. కావున చెరువులు, కుంటల వద్దకు పిల్లలు, యువత ఎవరూ వెళ్లొద్దన్నారు. ప్రజలు అప్రమత్తంగా ఉంటూ తక్షణ సహాయం కోసం డయల్ వన్ జీరో జీరో సమాచారం ఇవ్వాలని ఎస్ఐ సుధాకర్ కోరారు. ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి ప్రసారమయ్యే ఎస్ఎస్ సమాచారంలో మళ్లీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. నమస్కారం.